Hi friends, welcome to Manisha A to Z vlogs. ఈరోజు ఏంది మనీషా వేరే ఇంట్లో వీడియో తీస్తారు అనుకుంటున్నా. ఇక మా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చిన ఈరోజు. రేపు బోనాల పండుగ, అందుకే ఇక మా ఇంటి దగ్గర అయితే బోనాల పండుగ లేదు, అందుకే ఇక మా మమ్మీ వాళ్ళైతే ఇంటికి వచ్చిన. ఇక పిండి అయితే నానుతున్నాం ఇప్పుడు పూరీలు చేసుకోవడానికి. రేపు అంతా అడవిడి ఉంటుంది. రేపు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అసలు బోనాలు పోతూనే ఉంటాయి ఇటు రూట్ నుంచి. రేపు అంతా వీడియో చూపిస్తా, బోనాల వీడియో అయితే. ప్రజెంట్ అయితే ఇక పిండి అయితే నానుతున్నాం నేను మా పాప. మా మమ్మీ అయితే లేదు, మా మమ్మీ ఒరినాటేనికి పోయిందంట. నేను వచ్చేలోపు లేదు మా మమ్మీ ఇంటికాడ. ఎప్పుడైనా నేను పెళ్ళి కాకముందు మా మమ్మీ నానిపించిపోతే నేనే చేసేదాన్ని. మళ్ళీ ఈసారి నాకే వచ్చింది వంతు. అంటే మా వదిన కూడా ఉంది హెల్ప్ చేయడానికి. నేను నానిపి ఇప్పుడు చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే ఏంది మమ్మీ చూడండి ఫ్రెండ్స్. ఇగో మా పాప కూడా మా డాడీ చూడండి ఒక ప్లేట్లు వేసి ఇచ్చింది. ఈ పిండి ఇలా చేతి పెడుతుందని చెప్పి నేను ఇలా కొడితే మా డాడీ ఇగో ఈ ప్లేట్లు వేసి ఇచ్చింది. మా డాడీ ఈమె ఏది అడిగితే అది ఇస్తూనే ఉంటాడు. నీకు నీళ్ళు పోయాలంట, ఆమె కూడా విసుకుతుందంట నాలాక. హాయ్ చెప్పు మమ్మీ, ఏడికి వచ్చినావు? మా పాపకైతే ఫ్రెండ్స్ మా వాళ్ళ అమ్మ మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చింది అనుకో, ఇక ఎవ్వరి మాట వినది, అసలు నా దగ్గర ఉండని కూడా ఉండదు, మొత్తం మా డాడీ దగ్గరనే ఉంటుంది. ఇక చూడండి, ఇక మీరే వీడియోలో చూస్తారు కదా, మీకే అర్థమవుతుంది. ఆడనేమో మమ్మీ మమ్మీ అంటది, వీడికి వచ్చేసరికి మమ్మీ కూడా ఉండదు, మా డాడీతోనే ఆడుకుంటుంది. ఇప్పుడు అంతా ఎందుకు ఖరాబ్ చేస్తున్నావు? షాప్లకైనా తెచ్చుకున్నావా? మామ వస్తే కొడతాడు. నీ మామ అన్న భయం లేదు, డాడీ అన్న భయం లేదు, ఎవరికన్నా భయం లేదు. ఏ చాలా లాడు, ఇక్కడైనా లాడు అక్కడైనా లాడు. అంటే ఫస్ట్ టైం కదా మా ఇంట్లో చిన్న పాప. ఇక మా డాడీకి అయితే చాలా నా మీద ఉన్న ప్రేమ అంతా ఇప్పుడు ఈమె మీదకి పోయింది మా డాడీకి. వద్దు నీళ్ళు పోయేది, గట్టి పిండి తీసుకుని అట్లా సతాయించకు, పని ఉంది. ఏడమైనా సతాయించుడేనా నువ్వు? మీ ఇప్పుడు పోయి ఇప్పుడు పోయలే అనుకో ఫ్రెండ్స్, మా డాడీని పోయి పిలుచుకొస్తా, నీళ్ళు వస్తలేదు మమ్మీ అని. నువ్వు పిలుచుకొచ్చినా నాకేం బాధలేదు పో. నేను చెప్పాలి ఫ్రెండ్స్ ఉరుకుతుందని. డాడీ నీళ్ళు వద్దు డాడీ, ఆమె పిండి తీసుకుతుందంట. అదే మీ మమ్మీ వాళ్ళ ఇంటికాడ బోనాలు అయిపోయినాయా?
అయిపోయినాయి. థర్స్డే ఫ్రైడేనే అయిపోయినాయి.
ఫ్రైడే థర్స్డేనా?
ఆ,
ఎందుకంటే కామెంట్ చేస్తారు కదా, మరి నువ్వు మీ మమ్మీ వాళ్ళ ఇంటికి పోయినా మీ వదినను పంపించలేరా అని, అందుకే అడుగుతున్నా వదిన. మా వదిన అయితే బోనాల పండుగకి అయితే వయసు వచ్చింది. మా వదిన ఈరోజే వచ్చింది. ఫస్ట్ వాళ్ళు వచ్చినాక తర్వాత నేను వచ్చినా కదా వదినే.
ఆ,
విలేజ్లో ఒక్కొక్క తీరైతాయి బోనాలు.
ఆ.
మా దగ్గర అయితే రేపు, కానీ
గ్యాప్ గ్యాప్ అవుతాయి ఈడ. మా దగ్గరనేమో ఓన్లీ టూ డేస్ అవుతాయి మమ్మీ వాళ్ళ ఇంటికాడ.
ఈడ ఎట్లుండదు తెలుసా, టా మా మమ్మీ వాళ్ళ ఊర్లో థర్స్డే అవుతాయి, ఫ్రైడే అవుతాయి, సాటర్డే గ్యాప్, సండే అవుతాయి, సండే గ్యాప్ సండే అవుతాయి కదా, మండే గ్యాప్ ట్యూస్డే.
ట్యూస్డే అయితే ట్యూస్డే లాస్ట్.
కానీ రేపైతే హైలైట్ అయితే వదినే బోనాలు మస్తు ఉంటాయి. అన్నయ్య వాళ్ళు తొట్టెలా తీస్తారంట కదా. రేపైతే వీడియో అయితే ఫ్రెండ్స్ మిస్ కాకుండా చూడండి. వీడియో వీడియో అయితే సూపర్ వస్తుంది రేపు. ఎందుకంటే బోనాలు ఈడ మస్తు అవుతాయి, కళాకారులు వేషాలు అన్నీ మా ఇంటి ముందరికైనా అవుతాయి. మా గుడి, మా ఇంటి పక్కనే గుడి మస్తు ఉంటుంది గుడి మాత్రం. అమ్మవారు కూడా మొక్కిన కోరికలన్నీ నెరవేరుతాయి. మీరు ఏది అనుకుంటే అది ఖచ్చితంగా అవుతుంది అమ్మవారి దగ్గర. రేపు ఈడ సండే కాబట్టి హైలైట్ అయితే బోనాలు, మీరైతే చూడండి ఫ్రెండ్స్. రేపు మార్నింగ్ నుంచి వ్లాగ్ వస్తుంది, కంపల్సరీ చూడండి. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ అయితే ఎవ్వరు చేస్తలేరు నా వీడియోలో. అదేంది
కలమాకు ఇంకా కొత్తిమీర కట్ చేస్తాను.
కలమాక్ అలానే ఉంది. కలమాక్ కొత్తిమీర ఈడ ఉందిగా.
ఉమ్, కలమాకు కట్ చేస్తాను.
తొందర తొందర చేయి. టైం ఎంత అవుతుంది?
ఫోర్ అవుతుంది అది.
టైం వచ్చేసి ఫోర్ అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక మేము ఇప్పుడు ఈ మొదలు పెడితే ఇక ఏ టైం అవుతుందో ఏమో. ఇక ఫ్రెండ్స్ చూడండి, ఇక సవారి పిండి అయితే రెడీ అయిపోయింది. సరిపోతుందా? కొంచెం అనిపిస్తుంది.
సరిపోతుంది చాలా.
మురుకు కూడా వచ్చింది కదా మమ్మీ.
ఉమ్.
నేనైతే మా మమ్మీ మురికి వచ్చింది. ఇప్పుడైతే ఇక పూరీల పిండి, సవారీల పిండి అయినా ఇప్పుడు అప్పుడప్పుడే డైలీ అంటే ఇప్పుడు అప్పట్లో ఎంకట్లా అంటే ఇన్నిన్ని గుల్లలు గుల్లలు చేసుకొని పెట్టుకొని అంటే మళ్ళీ పండుగ వచ్చే వరకు మళ్ళీ పండుగ చేయకపోతుండే.
ఆ, అన్నీ వేసుకొని పెట్టుకుంటుండే.
ఇప్పుడు అట్లా కాదు కదా, ఇష్టం వచ్చినప్పుడు చేసుకుంటారు, ఇష్టం వచ్చినప్పుడు తింటారు.
అవును.
అందుకే అయినా ఎక్కువ రోజులు కూడా పెట్టుకుంటారు. ఆయిల్ ఫుడ్ అని ఎక్కువ తింటలేరు, ఆయిల్ ఫుడ్ అని ఎక్కువ తింటలేరు. కొంచెం కొంచెం అయితే నానిపినాం. నా ప్లాన్ ఏంటంటే మా అమ్మ వచ్చే వరకు కంప్లీట్ కావాలని చూస్తున్నా. మా పాప చూడండి ఎట్లా ఏడుస్తుందో. తాత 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 షాప్లోకి వచ్చింది గిరాకీ, తాత గిరాకీ వద్దా. ఇప్పుడైతే ఇదంతా క్లీన్ చేసేసుకొని చేస్తాము. ఇక దేవడం అయితే నేనే దేవుతాను. స్టార్ట్. ఇక ఫ్రెండ్స్ ఇక పూరీలు అయితే ఇప్పుడు దేవుతున్నా. స్టార్ట్ చేసి అంటే చేసేసినాం. ఇక ఇంకా కొన్ని ఉన్నాయి వద్దు చేసేటివి, ఇంకా కొన్ని ఉంటాయి.
ఆ.
ఇవైతే వేస్తున్నా. ఆయిల్ పొయ్యి అక్కడనే పెట్టుకున్నాను అనుకున్నాం కానీ గ్యాస్ ఇలా పెట్టేసి ఉందని చెప్పి తీయనికి ఇబ్బంది అవుతుందని ఇలా నించొని అయితే చేస్తున్నాను. ఇది ఫోటో కొట్టి ఫ్రెండ్స్ ఇక మొత్తానికి అయితే పండుగ అయిపోయింది. ఇది వచ్చేసి నిన్న మా మమ్మీ నైట్ చేసినట్టు మురుకు, ఇక నిన్నది మురుకు ఇది. ఈరోజు వచ్చేసి మేము నేను మా వదిన కలిసి ఇవి చేసినాం పూరీలు సవారీలు. ఫ్రెండ్స్ మీరు కూడా మీ బోనాల పండుగకి మీ ఇంట్లో ఏమేమి స్పెషల్ చేసుకోరో కామెంట్ చేయండి. ఇంకా రేపు స్పెషల్ అయితే చికెన్ మటన్ అన్నీ ఉంటాయి. రేపు వీడియో కూడా వస్తుంది. ఈ రోజు అయితే పండుగ రేపు వీలు కాదు కాబట్టి ఈ రోజు చేసుకున్నాం. ఏం లేదు, గట్టిగానే వచ్చినాయి పూరీలు. ఎంత ట్రై చేసినా మెత్తగా రాలేవు, గట్టిగానే వచ్చినాయి. ఇక పండుగలు కదా గిట్లనే వస్తాయి. అప్పటికప్పుడు టిఫిన్ అయితే మెత్తగా ఉంటాయి. ఇవి ఉంటాయి కదా వారం రోజులకు ఉంటాయి కదా. ఇది ఫ్రెండ్స్ మా వీడియో. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ వీడియో అయితే చూస్తారు కానీ కామెంట్ అయితే చేస్తారు. ప్లీజ్ కామెంట్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి అని ఎన్నిసార్లు అంటున్నాం, ఒక్క కామెంట్ పెట్టలేదు. కానీ ఈ పండుగ ఎట్లా చేసినా ఏంది మా వద్ద నేను కలిసి చేసినాం కదా, కామెంట్ చేయండి. ఎవరు ఎక్కువ మంచి చేసిరో ప్లీజ్ కామెంట్ చేయండి. Bye friends.